Sir, KIMS Shikhara hospital గుంటూరులో మెయిన్గా ఈ బ్యాక్ పెయిన్కి కానీ నెక్ పెయిన్కి కానీ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఏం అవైలబుల్గా ఉన్నాయి?
అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అంటే రెండు రకాలు ఉన్నాయమ్మా. దీంట్లో ఫస్ట్ నాన్ సర్జికల్, సర్జికల్ రెండు ఉన్నాయి. నాన్ సర్జికల్ యూజువల్గా మెడి సింపుల్ ఓపీ బేసిస్ మీద మెడిసిన్స్ ఇచ్చేది, అది వెరీ కామన్. నెక్స్ట్ వచ్చేసప్పటికి ఫిజియోథెరపీ. ఫిజియోథెరపీలో మనకి చాలామందికి వాటి గురించి సరైన అవగాహన లేక బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళందరికీ విపరీతంగా ఎక్సర్సైజ్ చేస్తారు. దానివల్ల ఇంకొంచెం బ్యాక్ పెయిన్ పెరుగుతుంది. అసలు మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు ఎక్సర్సైజెస్ కంప్లీట్గా జీరో చేయాలి, దాని మీద ఎక్కువ స్ట్రెయిన్ చేయడానికి లేదు. కొంచెం పెయిన్ తగ్గిన తర్వాతనే, అంత రిలే అయిన తర్వాతనే మనం ఎక్సర్సైజ్ చేసుకోవాలి. పెయిన్ తగ్గడం కోసం ఐఎఫ్టీ, టెన్స్, అల్ట్రాసౌండ్ కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. అవన్నీ మన దగ్గర ఎక్కడ అవైలబుల్ ఉన్నాయి. బ్యాక్ పెయిన్ తగ్గించుకోవడానికి అవి వాడుకో. ఈ మందులతో లేదా ఫిజియోథెరపీతో మిగతా మెజర్స్తో తగ్గని వాళ్ళకి అప్పుడు మనం ఆపరేషన్ ఆప్షన్ చూసుకుంటాం. ఈ ఆపరేషన్లో మనకున్న ప్రాబ్లం ప్రకారం డిఫరెంట్ ఇప్పుడు కొత్త కొత్తగా ఎవాల్వ్ అయిన టెక్నిక్స్ చాలా ఉన్నాయి. దీంట్లో ఈ మధ్య రీసెంట్గా వచ్చింది ఏంటంటే ఎండోస్కోపిక్ డిస్కెక్టమీ. అంటే దీంట్లో ఒక చిన్న హోల్, అంటే అంత ముందులాగా మొత్తం అంతా ఓపెన్ చేసిన ఓపెన్ ఆపరేషన్ చేయకుండా జస్ట్ చిన్న కీ హోల్ లాంటి టెక్నిక్ వేసి ఓ చిన్న హోల్ వేసి దాని ద్వారా ఎక్కడైతే మనకి డిస్క్ ప్రాబ్లం ఉందో దానికి డైరెక్ట్గా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ పంపించి మానిటర్లో చూస్తూ కంప్యూటర్ బేస్డ్గా నావిగేషన్ గైడెడ్గా చేసుకుంటూ అందులో డిస్క్ తీసేస్తే అసలు ఫస్ట్ డేనే సెకండ్ డేనే ఒకటి రోజు నుంచి రెండు రోజుల్లోనే మనిషి మళ్ళీ డిశ్చార్జ్ చేసి మళ్ళీ నార్మల్ స్టేజ్కి తెచ్చుకొచ్చే కొత్త అడ్వాన్సెస్ ఉన్నాయి. రెండోది మినిమల్ ఇన్వేజివ్ స్పైన్ ఫిక్సేషన్. అంటే ఒక ఎముకలు ఎముకలు జారిపోయినాయి అని చెప్తారు బ్యాక్ పెయిన్ వాళ్ళకి. అంటే బోన్స్ ఒకదాని మీద ఒకటి జారిపోయిన వాళ్ళని లిస్థెసిస్ అంటారు. అలాంటి వాటికి కూడా మినిమల్ ఇన్వేజివ్ ప్రొసీజర్, ఓపెన్ చేసి అవన్నీ చేయకుండా మినిమల్ ఇన్వేజివ్ ప్రొసీజర్లో జస్ట్ అటువైపు ఇటువైపు రెండు రెండు హోల్స్ వేసేసి స్క్రూలు రాడ్లు వేసి బిగించేసే ఆపరేషన్ కూడా చేయొచ్చు. సో ఈ endoscopic discectomy, navigation guided spine fixation, my minimal invasive spine fixation, so ఈ అడ్వాన్స్ టెక్నిక్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.